మా ఆడవాళ్లను కొడుతుంటే వీడియో తీయడానికి చూస్తే మమ్మల్ని కూడా కొట్టి ఫోన్ లాక్కున్నారు. అసలు ఎవరిని వీడియో తీయకుండా మా ఫోన్లు అన్ని లాక్కొని మమ్మల్ని కొట్టారు. మగవాళ్ళని ఎవరిని రానివ్వకుండా చేసి మహిళలు బట్టలు చించేసి వారిపై దాడి చేసిన ఫారెస్ట్ అధికారులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం 20 గ్రామ పరిధిలో గిరిజనులపై దాడి చేసిన ఫారెస్ట్ అధికారులు మాకు ఎదురు చెప్తే జేసీబీతో మీ ఇండ్లు కూలగొట్టి మీ మీద ఆపరేషన్ కాగర్ చేస్తానని గిరిజనులను బెదిరించిన ఫారెస్ట్ అధికారులు.
జేబు నుంచి నేను సెల్లు తీయక ముందే ఇద్దరు ఫారెస్ట్ వాళ్ళు కర్ర పట్టుకుని నా మీదకి వచ్చారు. వస్తే నేను వీళ్ళు కొట్టేటట్టున్నారు అని భయపడి అడవిలో ఉరికిన సార్. ఆ తుపాలకి వెళ్ళి ఉరికేసిన.
ఫోన్ లాక్కున్నారు అందరి.
అసలు ఎవ్వరికి వీడియో తీయట్లేదు. మా ప్రూఫ్ లేకుండా చేశారు సార్. ప్రూఫ్ లేకుండా చేసి మగవాళ్ళకి ఒక్కరికి కూడా రానియకుండా చేసి ఆడవాళ్ళని మొత్తం కొట్టారు. ఇక ఆపరేషన్ కగార్ ఎలాగైతే అవుతుందో అలాగే చేస్తా, మొత్తం ఇల్లులంతా లేపి పడేస్తా, బుల్డోజర్ తెచ్చి మొత్తం ఇల్లులు కూలగొడతా.
ఎవరన్నది?
నాగరాజు సార్. ఇల్లులు కూలగొడతా, లారీ ఎక్కించి అక్కడ చింతూరు బార్డర్ లో దింపుతా, ఇది అది అని ఇక్కడ వచ్చి అందరికి బెదిరించింది సార్. మగవాళ్ళని. ఆడవాళ్ళు అక్కడ జేసీబీ దగ్గర ఉన్నారు, మగవాళ్ళు ఇక్కడ ఉన్నారు. భయంతో వెళ్ళలేదు కదా. డైరెక్ట్ ఆయన ఇక్కడ వచ్చి ఆపరేషన్ కగార్ ఎలాగైతే అవుతుందో అలాగే చేస్తానని వార్నింగ్ ఇచ్చింది.